YogaManjari TV YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా వృషభ రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం చేయనున్నటువంటి గురువు యొక్క ఫలితాలు మేషరాశి వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఇస్తాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలు ఇందులో ఈ వీడియోలో మీకు సంక్షిప్తంగా తెలియజేస్తున్నాను. మేషరాశిలో అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదంతో మేషరాశి పూర్తవుతుంది. ఈ మేషరాశిలో మే 1వ తేదీ నుంచి దాదాపుగా వచ్చే సంవత్సరం ఏప్రిల్ చివరి వరకు కూడా ఇంచుమించు 20 తారీఖు వరకు కూడా వృషభ రాశిలోనే ఈ గురు సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశికి గురువు భాగ్యాధిపతి వ్యయాధిపతిగా ద్వితీయ స్థానంలో గోచారం సంచారం చేస్తున్నాడు. మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్యం. వాస్తవంగా ఈ గురువు మేషరాశి వారికి మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. కుటుంబ వ్యవహారాలు చక్కబెట్టుకోవడాలు, శుభకార్యాలు చేయడాలు, గృహ నిర్మాణాలు ఇత్యాది విషయాలు ఉంటాయి. పిల్లలు విద్యాభ్యాసానికి చాలా మక్కువ చూపిస్తారు. యువకులు పోటీ పరీక్షలలో కూడా ఉత్తీర్ణులు కావడానికి కృషి చేస్తారు. కొంతమంది ఉన్నత విద్యను కూడా బాగా అభ్యసించేటువంటి అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ప్రభుత్వపరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందే అవకాశాలు ఉంటాయి. సామాజిక గౌరవాలు, కుటుంబ గౌరవాలు, మిత్రవర్గాలు, బంధువర్గాలకు సంబంధించిన విషయాలను కూడా బాగా ఉంటాయి. అయితే ధర్మ వ్యయం అంటే ఇక్కడ విశేషం ఏంటంటే, విశేషంగా మీరు చేసేటువంటి, మీరు ఆర్జించినటువంటి ద్రవ్యం లేదా మీ దగ్గర ఉన్నటువంటి ద్రవ్యం ఏదో ఒక ఉపయోగకరమైనటువంటి విషయాలకు మీరు దాన్ని ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే శుభకార్యాలు, దాంతోపాటు దాన ధర్మాలు, విద్యా సంస్థలకు, దేవాలయ సంస్థలకు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే పీడిత ప్రజలకు కూడా కొంత కొంత వైద్య సహాయ సహకారాలు కూడా అందించే అవకాశాలు ఇత్యాదులన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు చేయాలన్న సంకల్పాలు, అలాంటి ఆలోచనలతో మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొంత స్థిరమైన నిర్ణయాలు చేసి స్థిరమైన పనులు ప్రారంభించాలన్న ఆలోచనతో కూడా ఉంటారు. మరి ఇలాంటి మేషరాశికి ఎక్కువగా జూలై 12 నుంచి ఆగస్టు 26 మధ్యనున్న కాలం మరింత విశేషంగా ఉంటుంది. సంకల్పంగా అంటే గట్టి సంకల్పాలతో ముందుకెళతారు. కొంతమంది రాజకీయ రంగంలో రాణిస్తారు, కొంతమంది ఉద్యోగాల్లో రాణించే అవకాశాలు ఉంటాయి. విదేశీయానాలు కూడా ఫలించే అవకాశాలు ఉంటాయి. విదేశంలో స్థిర నివాసం చేసుకోవాలన్న వారికి ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు ఉంటాయి. సంతానం యోగం కూడా ఉంటుంది. మంచి సంతానాన్ని కనాలన్న అలాంటి ఆలోచనలన్నీ కూడా ఈ యొక్క గురువు మీకు అన్ని విధాలా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి ఇతరత్ర మీకు వృత్తిలో మిగతా గ్రహాల యొక్క సహాయ సహకారాలు కూడా బాగానే లభిస్తున్నాయని చెప్పవచ్చు. అయితే ఇందులో అశ్వని నక్షత్ర జాతకులకు మే 1వ తేదీ నుంచి జూన్ 13వ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్దిగా సంఘర్షణాయుతమైన వాతావరణం, కుటుంబ వ్యవహారాలలో, ఆర్థిక పరిస్థితులతో, తర్వాత ఉద్యోగ నిర్వహణలో ఎక్కువగా కొద్ది సంఘర్షణాయుతంగా ఉంటుంది. అభిప్రాయ భేదాలు కానీ, ఇతరుల యొక్క అభిప్రాయాలు మీరు తీసుకోవడంలో కానీ కొద్దిపాటి పొరపక్షాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ నిర్వహణలో ప్రతిబంధకాలు ఎక్కువగా, ప్రయాణాలకు సంబంధించిన విషయాలు, బంధువర్గ మిత్రవర్గాలతో చిన్నవాటి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీకు జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు ఉన్నటువంటి పరిస్థితులు అశ్వని నక్షత్ర జాతకులకు అన్ని విధాల అనుకూలంగా ఉంది. కుటుంబ వ్యవహారాలలో ఏదో ఒక ప్రత్యేకత కనబడుతుంది. స్థిర చరాస్తుల అభివృద్ధికి దోహదం కూడా కలుగుతుంది. అలాగే యువకులు మంచి విద్యలో రాణించేటువంటి అవకాశాలు, ఉన్నత విద్యల పరీక్షలు అధికారం అంటే ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కొద్దిగా పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. మీ థింకింగ్లో చాలా పాజిటివ్నెస్గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా మంచిది. ఇటు స్త్రీలైనా పురుషులైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 21 వరకు ఉన్నటువంటి పరిస్థితులు కూడా అనుకూలమైన పనులే కానీ కాస్త ఆలస్యంగా పనులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత శారీరక శ్రమ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్న వాటిని మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి బాగా తాపత్రయపడవలసినటువంటి అవసరం ఉంటుంది. మరొక విశేషం, ఇదే సంవత్సరంలో నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4 వరకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు చాలా శుభ అశుభాలకు సంబంధించి, అంటే చెడు మాత్రం జరగదు, కాస్త వెనక ముందుగా మీకు తాపత్రయాలు ఎక్కువగా సంఘర్షణాయుతంగా ఉంటుంది. సాధించే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పట్టుదలతో మీరు ముందుకు పోయేటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10 ఆ తదనంతరం కూడా ఎక్కువగా మీకు ఉత్సాహకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తున్నది. మంచి అచీవ్మెంట్స్ ఉండేటువంటి అవకాశాలు అశ్వని నక్షత్ర జాతకులు కనపడుతున్నది. భరణి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో మే 1వ తేదీ నుంచి జూన్ 13వ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకు కొత్త వారితో పరిచయాలు, ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత లాభాలు, తర్వాత గృహ సంబంధమైన వాతావరణంలో కొంత సంతోషం, స్త్రీ పురుషుల యొక్క అన్యోన్యత, కుటుంబ సౌఖ్యం ఇవన్నీ కూడా మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. జూన్ 13 నుంచి ఆగస్టు 20 మధ్యకు ఉన్నటువంటి కాలంలో మీకు ప్రయాణ సూచనలు బాగా కనబడుతున్నాయి. అలాగే స్వల్ప వాద వివాదాలు, కొన్ని మార్పులు, గృహ సంబంధమైన విషయాల్లో మార్పులు కావచ్చు, ఉద్యోగాల్లో మార్పులు కావచ్చు, మీ యొక్క దృక్పథం, మీ యొక్క అవుట్లుక్ కొద్దిగా చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కొద్దిగా మీ శ్రమతో మీరు రాణించడానికి ప్రయత్నం చేయాలి.
అందులో మీకు ఎక్కువగా ఈ ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం చేసుకోవడం కానీ, సోదర సంబంధం కానీ, బంధు సంబంధం కానీ ఇలాంటి వాళ్ళతో కొంత ఘర్షణాయుతమైన వాతావరణం, కుటుంబ వ్యవహారాల్లో కొద్ది అశాంతి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు 20 నుంచి మీకు అక్టోబర్ 20 వరకు ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళా సుఖవంతంగా, విజయవంతంగా, అనుకున్నది సాధించే రకంగా ఏదైనా నూతన వాహనాలు కావచ్చు, గృహాలు కావచ్చు, స్థిరాస్తుల డెవలప్మెంట్ కావచ్చు, పిల్లల విద్యలకు సంబంధించిన విషయంలో కావచ్చు, మీకు మరి ఉద్యోగాలలో ఉన్నత పదవులు అలంకరించడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఆ తదుపరి మీకు నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 10 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కూడా కొద్దిగా మీకు అనుకూలతలు బాగా ఉంటున్నప్పటికీ చిన్న స్వల్ప ఘర్షణాయుతమైన వాతావరణం ఉంటుంది కుటుంబ వ్యవహారాలలో, ఆర్థికపరమైన వ్యవహారాలు. ఆ తర్వాత మీకు ఫిబ్రవరి 4 నుంచి ఈ సంవత్సరం ఏప్రిల్ అంటే 2025 ఏప్రిల్ వరకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు కొంతవరకు సౌఖ్యకరంగానే ఉన్నా కొంత ఘర్షణాయుతమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. కృతికా నక్షత్ర జాతకులకు చాలా వరకు మే 1 నుంచి జూన్ 10, 13 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్దిగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసిక శారీరక ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. ద్రవ్యం ఖర్చు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు ఉంటాయి. ప్రతి చిన్నదానికి చిరుకోపాలు ఇట్లాంటివన్నీ ప్రదర్శించే అవకాశాలు ఉన్నాయి. కొంత అసహనంతో ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ తర్వాత జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు ఉన్నటువంటి పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయి. అన్ని విధాల అభివృద్ధి పథంలో ఉంటారు. కొద్దిగా కొత్త సంకల్పాలు, కొత్త విజయాలు మీరు సాధించగలుగుతారు. చాలా ఉత్తేజంగా, ఉత్సాహంగా ముందుకెళ్తారు. యువకులు మరింత ఉత్సాహంగా ఉంటారు. ఆ తదుపరి ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు ఉన్న పరిస్థితులలో అడపాదడపా చిన్నపాటి ఘర్షణాయుతమైన వాతావరణం, అభిప్రాయ భేదాలు, కుటుంబ వ్యవహారాల్లో కొద్దిగా అసంతృప్తి ఇట్లాంటివన్నీ ఉండవచ్చు. వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. తిరిగి మీకు నవంబర్ 25 నుంచి 2025 ఫిబ్రవరి 10 వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఆ తర్వాత ఏప్రిల్ 10 నుంచి ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఫిబ్రవరి 4 నుంచి 2025 ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10, 20 వరకు ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ మీకు ఉత్తేజంగా, ఉత్సాహంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మేషరాశిలో వారికి ఈ సంవత్సర ఫలితాలు గురువు మీకు మంచి సంతృప్తికరమైన జీవితాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి యోగాలను కూడా కలుగజేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఏ రంగంలో పనిచేసేవారైనా ఆ రంగంలో మీరు అనుకున్న స్థాయికి, అనుకున్న విధంగా మీరు రీచ్ కావడానికి, అంటే మీ యొక్క ఆశయ సిద్ధికి మీరు కృషి చేయడానికి మంచి అవకాశాలు ఇచ్చేటువంటి ఫలితాలు ఉన్నాయి. మిగతా గ్రహాలు కూడా మీకు అనుకూలంగానే కనబడుతున్నాయి. అదిగాక మీకు శని కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. అడపాదడప రాహు సంబంధమైనటువంటి సమస్యలు కొన్ని ఉన్నా కూడా వాటిని అధిగమించడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎంతో అంతో మీరు కొద్దిగా దైవ సహాయాన్ని కూడా చేయాలి. మీ స్వయం కృషి కూడా మీరు స్వయం కృషితో రాణించడానికి ప్రయత్నం చేయాలి. ఇటు యువకులు, యువతి యువకులు కానీ, వృద్ధులు కానీ, మధ్య వయస్కులు కానీ అందరికీ కూడా మేషరాశి వారికి ఒకంత ఉత్సాహవంతమైనటువంటి జీవితాన్ని ఈ గురువు ప్రసాదించబోతున్నాడు. మరి ఈ మేషరాశి వారు రావి చెట్టు ప్రదక్షిణ, అశ్వత్థ వృక్షము అంటారు. మీ సమీపంలో ఏదైనా దేవాలయంలో రావి చెట్లు కనబడినట్టయితే రావి చెట్టు ప్రదక్షిణ వరుసగా 21 రోజులు చేయండి, లేదా ప్రతి గురువారం చేయండి. అట్లా 16 గురువారాలు చేయండి. అలాగే మీరు శనగలు, నానబెట్టిన శనగలు దానం చేయండి. నానబెట్టిన శనగలు కూడా మీరు భుజించండి, అనుకూలంగా ఉంటుంది. అయితే మీకు అందుబాటులో ఉంటే ఒక స్తోమతగా ఉన్నటువంటి వాళ్ళు పుష్యరాగం, ఆడవాళ్ళైతే 2.5-3 క్యారెట్స్ కానీ, మగవాళ్ళైతే 3, 3.5 క్యారెట్స్ కానీ, 4 క్యారెట్స్ వరకు కానీ పుష్యరాగాన్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. ఒక రుద్రాక్ష మాలను కూడా మగవాళ్ళు ధరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ కింద ఉన్నటువంటి శ్లోకాన్ని పారాయణం చేసుకోండి. ఓం ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవః. ఈ యొక్క శ్లోకాన్ని మీరు ప్రతినిత్యం కూడా చేసుకుంటే చాలా అనుకూలం. ప్రతి గురువారం 108 పర్యాయాలు, ప్రతినిత్యం అయితే ఒకసారి కానీ 16 సార్లు కానీ 9 సార్లు కానీ చేసుకోవచ్చు. దీని విధంగా మీకు గురువు యొక్క ఫలితాలను సంపూర్ణంగా పొందడానికి మేషరాశి వారికి అనుకూలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు గురు స్తోత్రంతో సంపూర్ణ ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. Survey జనాః సుఖినో భవంతు. శుభం.